బంగారు గిన్నెలో ఎర్రటి రత్నాలు పగలగొడితే గాని రాలవు. ఏంటవి? టైం అయ్యేలోపు కనుక్కొని కామెంట్ చేయండి. Your time starts now. Time up. Answer వచ్చేసి దానిమ్మ పండు. యంత్రం కాని యంత్రం కాదిది మంత్రం. ఏంటది? కనుక్కొని కామెంట్ చేయండి. Your time starts now. Answer సాయంత్రం. చిట్టిలో ఇద్దరు దొంగలు. ఏంటది? కనుక్కొని కామెంట్ చేయండి. Your time starts now. Time up. Answer వచ్చేసి వేరుశనగకాయ. కోస్తే తెగదు, కొడితే పగలదు. ఏంటది నేను? కనుక్కొని కామెంట్ చేయండి. Your time starts. Time up. Answer వచ్చేసి నీడ. ఉదయం నాలుగు కాళ్ళతో నడిచేది, మధ్యాహ్నం రెండు కాళ్ళతో నడిచేది మరియు సాయంత్రం మూడు కాళ్ళతో నడిచేది. ఏంటది? టైం అయ్యేలోపు కనుక్కొని కామెంట్ చేయండి. Your time starts now.